Hello hi friends, welcome to ismart shailu vlogs. ఈరోజు అంటే ఇక్కడ మేము అంటే మా ఊర్లోనే స్పెషల్ అనమాట బాలపీర్లు అని చెప్పేసి. ఆ బాలపీర్ల దగ్గరికి మాలీజ నైవేద్యంగా దేవునికి పెట్టి మొక్కుదామని చెప్పేసి వచ్చినాము. ఎదురు అక్క, నేను, శైలు, పిల్లలిద్దరు, తర్వాత గనియాడు కూడా వచ్చిండు. వాడు ఫోన్ పట్టుకొని కూర్చున్నాడు ఆడ. ఇప్పుడు ప్రస్తుతానికైతే అక్కనే మాలీజా కోసం అని చెప్పేసి అంటే బియ్యం పిండితోన చేస్తారనమాట. మొత్తం ఓన్లీ ప్యూర్ బియ్యం పిండినే మొత్తం రొట్టెలాగా వేసేసి దాంట్లో బెల్లం వేసి జీలకర్ర, గగ్గిర, బెల్లం అన్నట్టు మొత్తం కలిపేసి చేస్తారనమాట. మాలీజ ముద్దలు మంచిగా అవుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే మాకైతే మంచి ప్లేస్ దొరికింది, చూపిస్తా చూడండి. ఇది చూడండి ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే మేము మంచి ఇక్కడ రేకుల కింద వేసామన్నమాట. సపరేట్గా ఇక్కడ షెడ్ వేసిన చిన్న షెడ్. అక్కడ వేరే వాళ్ళు యాటను తీసుకొచ్చి చేస్తున్నారు. మేము ఇక్కడ మాలీజ చేస్తున్నాము. ఇంకా అక్కడ చెట్ల కింద ఒక మొత్తం మీద అయితే ఇవాళ ఒక 6-7 గ్రూపులు వచ్చినాయి అంతే. ఇక్కడ ఉన్నారు. తర్వాత పెద్ద మర్రి చెట్టు ఉంది చూడండి, ఆ చెట్టు కింద ఉన్నారు. తర్వాత అక్కడ కూడా చెట్లు ఉన్నాయి, ఆ చెట్ల కింద అక్కడక్కడ ఉన్నారు అనమాట. మాకైతే ప్రస్తుతానికి మంచి ప్లేస్ దొరికింది. ఇక్కడ అది చూడండి, పాప అంటే రాగానే పాప పడుకున్నది. ఆ పిల్లలు ఇద్దరిని శైలు చిన్న కవర్ వేసి పడుకోబెట్టింది. అది తీసుకొని వచ్చినాం అనమాట. ఇంకా అక్కనేమో ఇక్కడ బియ్యం పిండితోన చేస్తున్నాం అనమాట. మాలీజ కోసం ఆ రొట్టె ప్రిపేర్ చేస్తుంది. ఆ రొట్టె కాగానే దాంట్లో వేసేసి చేసేయడమే, లేట్ ఏం లేదు. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇంకా నా పని ఉందన్నమాట. నేను స్టార్టింగ్ కొంచెం వీడియో తీసి మళ్ళీ పని చేద్దామని చెప్పేసి ఆ రొట్టె కాలంగానే ఆ రొట్టెని పిసికేసేయాలి, చిన్న చిన్న ముక్కలు చేయాలి. తర్వాత ఆ బెల్లం దంచేసి ఆ బెల్లం కూడా దాంట్లో కలిపేసి వస్తుండాలి ఎప్పటికప్పుడే. నేను అదంతా చేస్తుంటా, ఆ ప్రాసెస్ మీకు మధ్యలో మధ్యలో చూపిస్తుంటా, ఓకేనా. ప్రస్తుతానికి అయితే అక్క రొట్టెలు చేస్తుంది, అదే మాలీజ ముద్దల కోసం చేస్తుంది. చూద్దాం ఇంకా. శైలు బెల్లం కూడా దంచుతుంది. ఇలా దంచే
ఆ సంచి తీసుకొచ్చి తీడ పెట్టి సంచి మీద బెల్లం కాడ పెట్టి దంచు.
అది పెడితే మొత్తం పలిగిపోతుంది మళ్ళా. ఏం కాదు కొట్టు, మా సంచి మీద కొట్టు, ఆనే కొట్టు,
ఇట్లా కొడుతున్నాను.
కొట్టు, అసలు అట్లే కవర్లో పెట్టి కొట్టు.
ఆ సంచి ఇదిట మొత్తం తీసి పెట్టి దబ్బ.
కొంచెం లూజ్ చేయి కవర్, మళ్ళీ కవర్ చనిపోతుంది. అదే బెల్లం గడ్డను దంచుతుంది. ఇక రొట్టెల మొత్తం ముద్ద కోసం అని చెప్పేసి ప్రిపేర్ చేయాలి కదా, అది నేను చేయాల్సిన పని నేను వీడియో చేస్తుంది చెప్పేసి శైలు చేస్తుంది. రొట్టె కూడా అయిపోయింది శైలు. మంట దగ్గరలో ఆడుతుంది, గట్టి కట్టెలు తీసుకొచ్చింది అక్క. ఇక్కడ కోతులు కూడా బాగుంటాయి. ప్రస్తుతానికి చుట్టుపక్కల ఒక 5-6 కోతులు ఉంటే అన్నీ అల్లి చేసిన. అక్కడ చూడండి, అక్కడ చెట్ల కింద కూర్చున్నాయి, అక్కడ చెట్ల కింద కూర్చున్నాయి, అక్కడక్కడ మీకు కనిపిస్తున్నా లేదో కానీ అక్కడక్కడ చెట్ల కింద కూర్చున్నాయి చూడండి. ఇక ఇక్కడనేమో ఇంక పెద్ద చెట్లు ఎక్కి కూర్చున్నాయి. ఆడొకటి ఆడొకటి ఆడొకటి. ఇక్కడ ఉన్నది వెళ్ళిపోయింది, పైన ఉన్నది. అక్కడ బైక్ మీద కూర్చున్నా చూడ, చిన్న కోతి, పిల్ల కోతి.
కిరాయి తీసుకురా కదా.
వస్తున్నా వస్తున్నా. ఆ గిన్నెలు వేసాయి. ఇంకా రొట్టె రెడీ అయిపోయింది. ఓ చలో చలో శైలమ్మ, అయ్యారి చలో శైలమ్మ.
నాదే లేటా? ఇంకా దంచుడు కూడా అయిపోయింది, అక్క రొట్టె కూడా అయిపోయింది. అయితే నాదే ఇంకా వచ్చేస్తున్నా. ఓకే సూపర్గా ఉంది. వేసేయి వేసేయి, పిసికేసేయి పిసికేసేయి. ఏయ్ ఏయ్ కాలుతుందా? అక్కడ కోతులు దాడి చేసిన వాళ్ళ మీద ఇంకో కోతి ఉరుకుతుంది చూడు, అదేదో ఎత్తుకపోయింది, పెద్ద కోతి ఉరుకుతుంది. కానీ జాగ్రత్త, కోతులు అన్ని రౌండప్ చేసి మళ్ళీ నేను కూర్చునేసరికి చూడు ఆడో పెద్ద కోతి వచ్చింది చూడు. నువ్వు పోయి పెద్ద కోతులు ఉన్నప్పుడు దగ్గరకు ఒకరు నువ్వు. అగో మాది కూడా ఒక రొట్టెనే ఎత్తుకపోవడం కన్ఫామ్ అనుకుంటా. నువ్వు ఇసుకే శైలు, నేను లేచి నిలబడతా. అక్కనే అనుకున్నాయి కోతులన్నీ. నువ్వు కూసోపరా, నేను చూస్తా. కానీ ఏ పిల్లలు లేపక్, పిల్లలు లేపక్,
అది లేచే ఉంది నీ బిడ్డ.
సౌండ్ చేయకు, దివేశ్రీ లేస్తుందిరా. కానీ
ఏం కాదు, కూర్చోండి పిల్ల. అది ఇది
మెత్త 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 చేసుకుంటా, గడ్డలు ఉన్నది మళ్ళీ ఒకసారి దంచుతా అయిపోతుంది చూడు.
ఇసుకు సన్నగా.
ఇంకా రెండు రొట్టెలు అయ్యేట్టున్నాయి. ఇంకా రెండు అయితే దాని ముద్ద ఇంకొకటి అయితే రెండు అవుతుందా? ఓన్లీ బియ్యమే చూడండి మా అక్క ఎట్లా చేస్తుంది రొట్టె. ఇది అంటే నార్మల్ రొట్టెలు లాగా ఉండదు, కొంచెం సైజు మందంగా ఉంటుంది అనమాట. పండుగ కాలుస్తారు మంచిగా, ఒట్టికి కాల్చకుండా. శైలు చూడండి, రొట్టెలు మొత్తం బెల్లము గగ్గెరకు సోంపు కూడా కొంచెం వేయకూడదు, తర్వాత తెస్తావా?
ఓవరే ఓవర్
ఆ చిట్టి తల్లి ఇద్దరు
ఓవరే చిన్న పండు.
ఒకరు ఒకరి అరే సౌండ్ చేయక గట్టి ఏకసై దివేశ్రీ లేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మొత్తం మీద ఇంత అంటే దేవుని దగ్గరికి ప్రసాదం తీసుకుపోవడానికి దుప్పలు కావాలి కదా. మోతకాకుల కోసం వెళ్తే పెద్ద ఆకులు ఇవి, చిన్న ఆకులు ఇప్పుడు ఆకురాల్సే టైం కదా చెట్లు మొత్తము. అందుకని చెప్పేసి ఇప్పుడు ఇట్లా అంటే ఈ ఊడిపోయే స్టేజ్కి వచ్చేసినాయి, ఇంకా కొత్త ఆకు రాలేదు.
ఇంకొక ఆకే దొప్పలు.
అందుకని చెప్పేసి నేను ఈ ఆకులనే నింపుకొని వచ్చేసిన. ఇప్పుడు వీటితోనే చిన్న దుప్పలాగా కుట్టాలి. చిన్న దుప్పలాగా కుట్టేసి ఇందులోనే దేవునికి ప్రసాదం పెట్టి తీసుకుపోవాలన్నమాట. నార్మల్గా పేపర్ ప్లేట్లు కానీ కవర్లు కానీ తీసుకుపోకూడదు దేవునికి ప్రసాదం. ఇంకో విషయం ఏంటంటే ఈ పుల్లలు కూడా వేప పుల్లలు, ఈ చిన్న చిన్న పుల్లలు ఇది కూడా అన్నీ ఏరుకొని వచ్చేసిన. ఎప్పుడైనా నెక్స్ట్ అంటే ఏదైనా సిచ్యువేషన్లో మీకు కొంచెం ఇటువంటి ఏదైనా అవసరం పడ్డప్పుడు వేప పుల్లలు అయితే బాగుంటుంది చూడండి. ఇంకా ఏ పుల్లలైనా కూడా అంత గట్టిగా ఉండవు, ఇట్లా కుచ్చితే ఇరిగిపోతాయి అనమాట. ఇది అంత తొందరగా ఇరిగవు, గట్టిగా స్ట్రాంగ్ ఉంటాయి ఇవి. ఆడవాళ్ళు ముక్కుకి చెవుకి పెట్టుకునే టైంలో కూడా వాళ్ళకు చాలా వరకు ఇదే యూజ్ చేస్తారనమాట, మంచిదని చెప్పేసి. ఓకేనా, ఇది కొంచెం ఇట్లా కుట్టేసి ఇట్లా దుప్పలాగా బెండ్ చేస్తే సరిపోతుంది.
ఓకే, మొత్తం రెడీ అయినాక చూపిస్తా. నేను కూడా చాలా రోజుల తర్వాత కుడుతున్నా, మళ్ళీ ఎట్లా వస్తుందో. చెయ్యి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి చిన్న చిన్న ఆకులతోన రెండు దుప్పలు కుట్టాను అనమాట.
వెరైటీగా తయారు చేసినావు.
ఈ దుప్పల్లోన ఆ ప్రసాదం పెట్టుకొని దేవుని దగ్గరికి తీసుకుపోయి నైవేద్యం సమర్పించాలన్నమాట. నార్మల్గా పేపర్ ప్లేట్లు, కవర్ ప్లేట్లు అలా కాకుండా, ఓకేనా. ఇంకా కొన్ని ఎక్స్ట్రా మిగిలిపోయినాయి కూడా ఎట్లయితే చూస్తామని చెప్పేసి కొన్ని ఎక్కువనే తీసుకొచ్చిన, నీట్గా అయింది మొత్తం మీద. ఇంకా కొత్త ఆకులు పెద్దగా ఉంటాయి కానీ ఒక్క ఆకుతోన రెండు ఆకులతోన కూడా వేసేయచ్చు. ఒక్క ఆకుతోన కూడా ఇంత పెద్ద కూడా వస్తాయి. కొన్ని కొన్ని ఆకులు ఉంటాయి, మొత్తం ఆకులు పెద్దగా ఉంటాయి అవి కూడా. ఓకేనా. ఇంకా కానీ శైలి స్టార్ట్ చేసేసాయి.
ఇంకా బంద్ చేసి పోయి కొబ్బరికాయ తీసుకురాపురా మాలిజ.
ఓకే ఫ్రెండ్స్, మాలీజని ఇదిగోండి, మాలీజ రెడీ అయిపోయింది. దేవునికి ప్రసాదం. ఈ ప్రసాదంలోనే అంటే దుప్పలు కుట్టినాయి కదా, ఈ దుప్పలోన కొద్ది కొద్దిగా ముద్దలు, చిన్న ముద్దలాగా మంచిగా విసుకో.
పెట్టు.
అట్లా విసుకో. ముద్ద అయితే లేదుగా,
ఏం కాదు పెట్టు.
ముద్ద అయితే మంచిగా ఉంటుంది అట్లా. సరే, ఇంకా గట్టిగా పెట్టేసి అది కుచ్చుకోవాలి కదా అగరబత్తి కూడా చూసి. ఓకే, కానీ ఇంకా అగరబత్తులు వెలిగి ఇంకొంచెం అయితే దాంట్లో చిన్నగా అయింది, కొంచెం చిన్నగా అయింది. ముద్ద ముద్ద దాంట్లో. సర్లే, ఇంకా మనం దుప్పలు పెద్ద కుట్టినాం కాబట్టి చిన్నగానే వస్తున్నాయి.
ఉంగళంలో పెడతాయి.
అగ్గిపెట్టే ఉందుడు. కోతులు ఇంతకుముందుకు మాలేజీ ఎత్తుకపోయినా అంట నేను మోతకాకుల కోసం అని చెప్పేసి వెళ్తే అక్క శైలు ఇద్దరు ఉన్నారు, నేను గనిగాడు ఇద్దరం ఆకుల కోసం వెళ్ళాము.
పిల్లలు ఒకడే ఎత్తుకోవా? మళ్ళీ పోయేటప్పుడు మొక్కుదులేవే,
చిన్నోడు కూడా ఏమద్దా?
వాడు వస్తాడు పో. ఆ పిల్లల్ని పోయేటప్పుడు బండి ఆడ ఆపుకొని పిల్లల్ని మొక్కిస్తాం. ఇప్పుడు ఇబ్బంది అయితే కోతులు మిమ్మల్ని ఆడుకుంటాయి. కోతులు మాలీజ ఎట్లా తీసుకుపోతావు మళ్ళా చూస్తున్నా కానీ తక్కినాక
అవునవును, పోదామా?
పోయేటప్పుడు పిల్లల్ని మొక్కిస్తే అయిపోయారు.
ఓకే, ఇట్లా తిప్పేసుకో, ఇట్లా
ఉండండి పడికి తీసుకో.
తీసుకో ఇంకా. ఓకే ఫ్రెండ్స్, ఉన్నాయిలే ఆడ వేయడానికి ఉన్నాయిలే కానీ. ఓకే ఫ్రెండ్స్, దేవుని దగ్గరికి బయలుదేరడానికి రెడీ అయిపోయినాము. ఇప్పుడు నేను అక్క ప్రస్తుతానికి, అంటే నేను శైలు ఇద్దరం వెళ్తాం, తర్వాత అక్క పిల్లలు అందరం వెళ్తాం. పిల్లల్ని తీసుకొని పోవడానికి కూడా కొంచెం ఇబ్బంది ఉంటుంది ఇప్పుడు. అదే ఇక్కడ మా సామాన్లు కూడా ఉన్నాయి, ఆ కోతులు ఎత్తుకపోతే మేము ఇద్దరం వెళ్ళొచ్చి దేవునికి ప్రసాదం ఇచ్చేసిన తర్వాత మళ్ళీ వెళ్తాం అనమాట అందరం. ఓకే ఫ్రెండ్స్, మా చిన్నతనంలో ఇద్దరు లేచిండ్రు, ఇంకా అందుకని చెప్పేసి అక్కను గనిగాని కూడా తీసుకొని పోతున్నాము. ఇగో సంచి కూడా పట్టుకున్న, పనులు పని ఈడ పెడితే కోతులు ఆగం చేసేస్తాయని చెప్పేసి ఇక మా పెద్దోన్ని నేను ఎత్తుకున్నా చూడండి.
మా పెద్ద నేను ఎత్తుకున్నా. దేవుని దగ్గరికి వెళ్ళేసరికి టక్కునే ఇన్ని లేచేసి కూర్చున్నది ఇక అంతే. ఇక ఏడు వల్ల లేచి కూర్చున్నది డాడీ అనుకుంటా. ఇక సంచి నేను పట్టుకున్నా, వాళ్ళు ముంగడ వెళ్తున్నారు. దేవుని దగ్గర దర్శనం అయ్యి మళ్ళీ బయటకు వచ్చేసారు. సంచి పాప కొంచెం బరువు ఉంది, అంత కంఫర్ట్ లేదు. మళ్ళీ చేస్తా వీడియోని. తిరుతల్లి హాయ్ చెప్పు మమ్మీ, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఓకే ఫ్రెండ్స్, మా పండుగ నా మీద కూర్చున్నాడు. చూడండి, నేను సంచి చేతిలో పట్టుకున్నా, మా వాళ్ళే ముందు వెళ్తున్నారు చూడండి. దర్శనం అయిపోయింది మాది, ఇప్పుడే దర్శనం అయిపోయింది. ఇది కూడా పెట్టింది చూడండి సైడ్కి. చూస్తాను మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత. మా చిన్న తల్లిని పైకి ఎక్కించుకున్నా చేయి గుంజి. ఇక ఒక చేతిన బ్యాగ్, ఒక చేతిన వీడియో తీసుకుంటూ వస్తున్నాయి. ఇక చేతులలో పెట్టాది ఇంటి చేతులలో పెట్టు.
ఊరికే చేతులలో పెట్టుకుంటా.
ఇంటికి పోయిన తర్వాత అమ్మ నాన్న కూడా ఇస్తాం. ఓకే ఫ్రెండ్స్, ఇది ప్రసాదం అనమాట. ఇప్పుడే దేవుని దగ్గరికి సల్లే, ఇప్పుడే దేవుని దగ్గరికి వెళ్ళి ఒక ఏడాది అంటే ఒక దొప్ప దేవునికి ఇచ్చేసి ఇంకో దొప్ప తీసుకొని వచ్చేసినాము. కొద్దులు కొట్లాడుతున్నాయిలే కానీ
ఇలా కింద అయిపోకు నాన్న, కింద అయిపోకు కానీ తీసుకో, నువ్వు తీసుకో.
చిట్టి తల్లి కూడా కొంచెం నోట్లో పెట్టు. పండు తిను మమ్మీ, సూపర్ ఉంటే తిను మమ్మీ, కొంచెం నోట్లో పెట్టుకో మమ్మీ. అమ్మా అమ్ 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 తింటాడు మా పండుగాడు. నేను కూడా తింటా. ఇది కూడా కొంచెం దీంట్లో పెట్టి అది పక్కన పెట్టేసి ఇంటికి తీసుకుపోదాం. అది ఇంకా దాంట్లో కొంచెం పెట్టి ఇది తిందాం.
మేడం
ఓకే ఫ్రెండ్స్, నేను కూడా ప్రసాదం తింటున్నా కొంచెం.
కానీ కొంచెం ఇది మేము కడతా కానీ
ఇది తినండి, ఇది మీ ఇద్దరు తింటాం.
చాలా అదేనా ఆకలి ఆకలి తినాలి తినాలి అనిపించింది.
హాయ్ చెప్పరా, హాయ్ చెప్పరా చిట్టి చిలక. ఓకే ఫ్రెండ్స్, మొత్తం అయితే దేవుని దగ్గరికి వెళ్ళడం, దర్శనం చేసుకోవడము, తర్వాత దర్శనం చేసుకొని వచ్చిన ఇక్కడ తీసుకొచ్చుకొని ఇక్కడ ప్రసాదం కూర్చొని తినడం మొత్తం అది అయిపోయింది. మొత్తం అయితే దేవుని దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆ దేవుని దగ్గర వీడియో తీయలే కదా. నార్మల్గా అంటే <clears throat> ఇక్కడ ఈ ఏరియా ఈ దర్గా గురించి చెప్తున్నా, అన్ని దర్గాలు కూడా ఇట్లే ఉంటుందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే దర్గా దాదాపు ఒకటేలాగా ఉంటుంది కదా. అంటే మేము మాలీజ చేసుకొని వెళ్ళినాం కదా, దేవునికి ప్రసాదం తీసుకొని వెళ్ళినాం కదా. అక్కడికి వెళ్ళిన తర్వాత దేవుని చుట్టూ అంటే ఆ దర్గా చుట్టూ ఒక 3 ప్రదక్షిణలు చేసినాము. అందరం అట్లే తిరిగాం. అంటే మామూలుగా మనం లెఫ్ట్ నుంచి రైట్ తిరుగుతాం కదా హిందూ టెంపుల్స్లలో ఎక్కడైనా సరే మన మందిరాలల్లో. ఇక్కడ దర్గా దగ్గర ఎట్లా అంటే రైట్ నుంచి లెఫ్ట్ తిరిగినాము. రైట్ నుంచి లెఫ్ట్ 3 రౌండ్స్ తిరిగిన తర్వాత 3 ప్రదక్షిణలు చేసిన తర్వాత అక్కడనే ఇంకా వాళ్ళు ఉంటారనమాట. అంటే మామూలుగా గుళ్ళ దగ్గర పూజారులు అని ఉంటారు కదా, మామూలుగా గుళ్ళ దగ్గర పూజలు అని ఉంటారు కదా, ఇక్కడ కూడా వాళ్ళు ఉన్నారనమాట. అంటే ముస్లిం వ్యక్తులు సంబంధించిన వాళ్ళు. ఇంకా వాళ్ళే వాళ్ళ సాంప్రదాయం ప్రకారం మంత్రాలు చదివి మనం ఏదైతే ప్రసాదం ఇచ్చినామో ఆ ప్రసాదం దేవునికి ఒక రెండు తీసుకుపోతాం కదా మనం, ఒకటి దేవునికి ఇచ్చి ఒకటి మనకి ఇచ్చేస్తారు అనమాట. ఇంకా దానికి కొంచెం మనం వాళ్ళకి దక్షిణం ఇచ్చేసి అట్లా ఒక కొబ్బరికాయ కొట్టేసి ఇంకా వచ్చేసినాం అనమాట. అంతే, నార్మల్ ప్రాసెసే. బయటకు వచ్చినాం. బయటకు వచ్చేసి చూసినాం కదా, బయటకు రాగానే మా చిన్న తల్లిని పైకి ఎత్తుకున్నా, చేయి గుంజింది బాగా. ఇంకా ఒక చేతిలో సంచి, ఒక చేతిలో మా చిన్న తల్లిని ఎత్తుకున్నా, భుజం మీద మా చిన్న తల్లిని పెట్టుకుని వీడియో చేసుకుంటూ వచ్చేసిన. ప్రస్తుతానికైతే మేమైతే అంతా రెడీ అయిపోయినాము. ఇక ఇప్పుడు నేను శైలుని, పాపని, చిన్న పాపని, పెద్ద పాపని, శైలుని నలుగురిని ముగ్గురిని తీసుకెళ్ళి ఫస్ట్ అక్కడ దించేసి మళ్ళీ వచ్చి అక్కను గణేష్ గారిని ఎక్కించుకుపోతా. ఎందుకంటే అందరం ఒకసారి అంటే బండి మీద వీలు కాదు కదా. ఫస్ట్ వచ్చేటప్పుడు కూడా అట్లే వచ్చినాం, ఇప్పుడు వెళ్ళేటప్పుడు కూడా అట్లే వెళ్ళిపోతాం. ఇంకా మా చిరుతల్లి ఇప్పటిదాకా బబ్బు ఉన్నది, చాయ్ దగ్గరికి వచ్చిన తర్వాత కూడా మంచి ప్రసాదం కొంచెం తిన్నది, తిని ఒకేసారి బ్యాన్ పడుతున్నది. ఏమైంది మమ్మీ చెప్పురా, తోలు కొట్టిందా నిన్ను? అవును మమ్మీ, కోత్యా కోత్యా, అబ్బో కోతులు చూపిస్తుంది మా పండుగ. కోతులా మమ్మీ ఏమన్నదిరా, ఏది విసిరి అన్నదా? ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇంటికి బయలుదేరుతున్నాం ఇంకా.